స్తోత్రం కలుగును గాక. కానీ యేసయ్య ప్రేమ చూశారండి, మనము పాపులమై ఉండగా మనము త్రోవ తప్పిపోయి, అంటే దేవుడు మన కోసం సిద్ధపరిచిన ఆ మార్గాన్ని విడిచిపెట్టి మన ఇష్టానుసారంగా తాగటము, తిరగటము, సిగరెట్లు తాగటము, బీడీలు తాగటము, ఖైనీలు నవ్వటం, గుట్కాలు నవ్వటము, ఇష్టానుసారమైన బూతులు, దుర్భాషలు ఆడటము, ద్వేషాలతో, కక్షలతో, క్రోధాలతో, స్వార్థాలతో మన జీవితాలు మనం జీవిస్తూ ఉంటే మనలను చూసి ఎవరైనా ప్రాణం పెడతారా? కానీ ఆయన మన కోసం ప్రాణం పెట్టాడంటే ఆయనంత గొప్ప ప్రేమ అండి. దేవుని స్తోత్రం కలుగును గాక. గట్టిగా చెప్తారా హల్లెలూయా? ఎంత గొప్ప ప్రేమ చూడండి. ప్రేమ అంటే చెప్పడం, మాటలతో చెప్పడం కాదండి, చేసి చూపించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఈ లోకంలో నీతి బోధలు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ ఒక్కొక్క మైక్ ఇచ్చి చెప్పండి అంటే నీతి బోధలు ఎన్నైనా చెప్తారు. కానీ చేసి చూపించిన వారు ఎవరైనా ఉన్నారా అంటే ఎవరున్నారండి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కడే. అందుకే ఆ యేసుక్రీస్తును మనము విశ్వసించాలి. ఎందుకంటే ఆయన గొప్ప భాగ్యం మనకిచ్చాడు, ఒక గొప్ప అవకాశం మనకిచ్చాడు. ఏమిటంటే మనము నానా విధములైనటువంటి చెడు వ్యసనముల ద్వారాగా, పాప బంధకాల ద్వారాగా మనము కుటుంబంలోనికి పాపాన్ని, శాపాన్ని తెచ్చుకొని పాతాళ వశము కాబోతుంటే మనలను పాపము నుంచి, శాపము నుంచి, నరకము నుంచి కాపాడటానికి ఆయన తన రక్తము చిందించి దినమెల్లా చేతులు చాపుతున్నాడు. నా బిడ్డలారా, నా కుమార్తె, నా కుమారుడా, రండి, నా రెక్కల నీడను ఆశ్రయించండి, నా రక్తము చేత మీ పాపాలు కడిగి వేసుకోండి, మీకు రాబోయే శిక్ష నుంచి తప్పించుకోండి అని దినమెల్లా ఆయన చేతులు చాపుతున్నాడంటండి. అబ్బా, ఎంత గొప్ప ప్రేమ అండి, ఎంత గొప్ప త్యాగం అండి. ఆయనను ఎంతగా హింసించారో, ఎంతగా గాయపరిచారో, ఆయన రక్తము దారలై కారిపోయిందండి దేహమంతా కూడా. అసలు ఆ దృశ్యాన్ని చూస్తే కళ్ళు తిరిగి పడిపోతాం మనం. అంత బాధ అనుభవించాడండి, అంత వేదన అనుభవించాడు. ఆయన మీద అబద్ధముగా చెడ్డ మాటలు ఎలా పలికితే ఏమన్నాడండి, రోషం తెచ్చుకొని నన్ను అట్టంటావా ఇట్టంటావా అని చెప్పేసి అన్నాడండి. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆయన మీద అనేకమైనటువంటి దోషములు, నేరములు మోపినప్పుడు ఆయన మౌనముగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ప్రభు ఏం చెప్తున్నాడంటే, ఇదిగో నేను మీ అందరి పాపం కోసం ప్రాణం పెట్టి నేను మౌనంగా ఉండి మీ మీదకి రావాల్సిన శిక్ష నా మీద వేసుకొని మిమ్మల్ని కాపాడే కదా, మీరు కూడా నా మార్గంలో నడుచుకోండి.
దూషణకు ప్రతి దూషణ చేయవద్దు. దూషణకి తిరిగి మళ్ళా దూషించొద్దు. మీ మీద ఎవరైనా అబద్ధముగా చెడ్డ మాటలు పలికితే మీరేం చేయాలండి? ఏం చేయాలి? తగదడాలా? ఏం చేయాలి? మౌనముగా ఉండి ప్రార్థన చేయాలి. ప్రభువా, వారు తెలిసి మాట్లాడారో తెలియక మాట్లాడారో నాకు తెలియదు. తెలియక మాట్లాడితే వాళ్ళకి క్షమాపణ ఇవ్వు, తెలిసి మాట్లాడితే మాత్రం వాళ్ళకి దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ప్రార్థన చేసినా చేయకపోయినా తాడ తీసేది తీసేది, అందులో డౌట్ లేదు. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో హెబ్రీ పత్రికలో అంటున్నాడు, తెలియక తప్పు చేసిన వానికి కొంచెమే శిక్ష, తెలిసి చేసిన వానికి అధికమైనటువంటి శిక్ష. కాబట్టి మనము దేవుడు చూపించిన సన్మార్గం ఏంటంటే, వారు మనల్ని దూషించినప్పుడు కానీ మనల్ని ద్వేషించినప్పుడు కానీ తిరిగి మళ్ళా దూషించక ద్వేషించక వారి ఎడల మనము సహనము కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మాటకు మాట రెట్టించుకుంటా పోతే సమాధానం రాదు. ఓర్చుకోవాలి ఎవరో ఒకరు. ఇప్పుడు భార్య భర్తల మధ్య గొడవ వచ్చిందండి, భర్త గై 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 అంటున్నాడు, భార్య కాస్త ఓర్చుకుందనుకోండి, గొడవ తొందరగా సర్దుమణిగింది. తర్వాత మళ్ళీ కాసేపు నాకు ఆలోచిస్తాడు భర్త, అబ్బా అనవసరంగా నా భార్యను ఎందుకన్నానా, పల్లెత్తి మళ్ళీ తిరిగి నన్ను ఒక మాట కూడా అనలేదు కదా, అనవసరంగా నేను నోరు బారేసుకున్నానే, తొందరపడే భార్యను అట్లా మాట్లాడకూడదని ఆ మనసుకు ఆలోచన తట్టిద్దండి. ఖచ్చితంగా తట్టిద్దా తట్టదా? దేవుని స్తోత్రం కలుగునుగా. అట్లా కాకుండా ఇద్దరు ఎడాపెడా మొఖాలు వేసుకొని నువ్వెంత అంటే నువ్వెంత అని చెప్పేసి ఇద్దరు తగాదాడుకుంటా పోతే ఆ తగాద ఎంత ఇద్దో తెలుసా? చాలా పెద్దదైపోయి చివరికి భార్యాభర్తలు చెరొక దేశం పోవాల్సి వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే ప్రభు చెప్పాడు, ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మీకోసం ఈ త్యాగం చేశా కదా, నేను ఊరికి మాటలు చెప్పట్లా, చేసి చూపించా కదా మీకు, మీరు కూడా అనుసరించండి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏం చేయాలండి మరి? అనుసరిస్తున్నారా? నేను అనుకుంటున్నా మీరు అందరూ అనుసరిస్తున్నారు అని. మీ భర్తలు ఏదన్నా అన్నా కానీ, మీ ఇరుగు పొరుగు వారు ఏదన్నా అన్నా కానీ, మీరు చాలా ఓర్పుతో సహనంతో ఉన్నారని నేను అనుకుంటున్నానండి. దేవుని స్తోత్రం. నా గురించి కూడా చాలా ప్రచారం జరుగుతూ ఉంది. అనుకుంటే అనుకోని వాళ్ళు ఏదో తెలుసుకోక అనుకుంటున్నారు. ఏదో ఒకరోజు దేవుడు వాళ్ళకి తెలియపరుస్తాడులే, వాళ్ళ పాపాన్ని వాళ్ళే పోతారు, మనకెందుకు? దేవుని స్తోత్రం. మాటకు మాట అనుకోవటం, దాన్ని ఇంకొంచెం రెచ్చగొట్టుకోవటం, దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, అందరికీ తీర్పు తీర్చేవాడు ఎవరున్నారు? తీర్పు తీర్చేవాడు ఆయన. ప్రతి కార్యాన్ని క్షుణ్ణముగా, ప్రతి రహస్యాన్ని చూస్తున్నవాడు ఆయన. తీర్పు తీర్చేవాడు ఆయన ఉండగా మనకెందుకండి పగల ప్రతీకారాలు? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమ్మా, మనకు అవసరం అంటావు గొడవలు? అరే గడ్డి కోసుకునే కాడ గొడవ, గేదె చేలోకి వచ్చి మేసిన దానికి గొడవ. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, చిన్న చిన్న విషయాల కాడ యేసు ప్రభు మనకి ఏదైతే మాదిరి చూపించాడో ఆ మాదిరిలో నడిచిన వాళ్ళే యేసయ్య శిష్యులు అవుతారు. అందరూ యేసు శిష్యులు కాలేరండి. ఎవరవుతారు? యేసును నమ్మే వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ యేసు శిష్యులుగా మారే వాళ్ళు కొంతమందే ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి శిష్యులకు పరలోక రాజ్యం ఉంటుందా, లేకుంటే నమ్మిన ప్రతి ఒక్కరికి ఉంటుందా పరలోక రాజ్యం? ఆయన శిష్యులకి అంటే ఆయన చూపించిన మార్గములో నడుచుకుంటూ, రాత్రి చెప్పుకున్నట్టుగా దిద్దుకుంటూ, ఏదైనా పొరపాటు జరిగినప్పుడు వాటిని దిద్దుకుంటూ ఎవరైతే వెళతారో వారు దేవుని నిత్య రాజ్యానికి వెళతారు.